గట్టిగా చప్పట్లు కొట్టండి. అంగన్వాడీల ఐక్యత ఆగదు, ఆగదు మా పోరాటం, ఆగదు, ఆగదు మా పోరాటం. బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు. ఓకేమా, ఇప్పుడు పాట పాడతాం. అందరూ కోరస్ ఇవ్వాలా, ప్రతి ఒక్కరూ. మనం ఈ సమస్య ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలా. ఏమిస్తారా? ఉయ్యాలనున్నదే, ఇంకేమిలే. ఒక్క ఉయ్యాలనున్నదే ఊపేస్తాను ఉయ్యాలతో. పోలీసు వాళ్ళు అందరూ కూడా వచ్చారు. ఓరి నాయన బాధలు అలా. ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల, ఆ ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల. అరే ఎన్నికలప్పుడు ఈ జగనన్న వచ్చాడు, అరే ముద్దులే పెట్టాడు, అరే నెత్తి మీద చెయ్యి, అరే గొప్పగా పెట్టాడు, అరే చెయ్యిట్ట దాచాడు, ఆ ఇదిగో అన్నాడు, ఆ అదిగదిగో అన్నాడు, నేను అది చేస్తానన్నాడు, నేను ఇది చేస్తానన్నాడు. అరే జీతం అడిగితే ఉయ్యాల, నీకు మనసు రాలేదన్న ఉయ్యాల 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 మా బాధలు ఉయ్యాల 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 మా బాధలు చూడండి. అరే అంగన్వాడీలండి, అరే తెల్లారి లేచాము, అరే ఇల్లును చూసాము, అరే సెంటర్కి వచ్చాము, అరే తాళాలు తీసాము, అరే ఊరి పిల్లలంతా, అరే పేద పిల్లలంతా, అరే చిన్న పిల్లలంతా ఆ సెంటర్కి తెచ్చాము. వాళ్ళకి ఫుడ్డు పెట్టాము, వాళ్ళకి డ్యాన్సులు నేర్పాము, వాళ్ళకి బుద్ధులు నేర్పాము, వాళ్ళకి ఆహాలు నేర్పాము, వాళ్ళకి చదువులు నేర్పాము. అరే ఇన్ని చేసిన మాకు ఉయ్యాల జీతం ఎక్కడిదయ్యా ఉయ్యాల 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 ఉయ్యాల. అరే జగనన్న మీరంటే అరే గొప్పోడు అనుకున్నాం, బాగా చేస్తావు అనుకున్నాం, అరే నీ మాట అన్న మేము నీకు ఓటునే వేసాము, మా బతుకు బాగు కొరకు మేము ఎంత చేసినా కానీ నీకు కనికరము లేదు, నీ నాన్నలాగా మేము అరే చేస్తాము అనుకుంటే ఈ ముదనష్ట పాలన ఉయ్యాల మాకు ఎందుకయ్యా ఉయ్యాల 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 మా. అరే ఎర్ర జెండా బట్టి మేము పోరునే చేస్తుంటే నువ్వు ఉలకావు మెలకావు, అరే మంత్రుల్ని పంపించి అరే అబద్ధాలు చెప్పి ఆ దుష్ప్రచారము చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతావా?
నీ అబద్ధాలు మాకు అరే వద్దురా జగనన్న. అరే చక్కగా అయిందన్న, మాకొచ్చేటి జీతము నువ్వు చక్కగా చెప్పన్నా, నువ్వు పెంచింది ఎంతన్నా, నువ్వు ఇస్తామనిందెంత? ఈ మోసపూరిత మాటలు ఉయ్యాల మా నెత్తిన రుద్దద్దు ఉయ్యాల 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 ఉయ్యాల. అరే ధరలు పెరిగినాయి, అరే ఉప్పు రేటు చూడు, ఆ గ్యాస్ రేటు చూడు, ఆ పప్పు రేటు చూడు, అరే కరెంటు రేటు ఏమో అరే షాకు కొడుతున్నది. ఈ చెత్త పన్ను చూడు, ఆ చెత్త పన్ను చూడు, అరే పన్నులు పెంచావా ఉయ్యాల, మా జీతాలు పెంచాలా ఉయ్యాల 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 ఉయ్యాల. అరే తమిళనాడులోన అరే జీతము పెంచారు, అరే ఎర్ర జెండా పాలన అరే కేరళలో పెంచారు, అరే పక్కనే ఉన్నట్టు అరే కర్ణాటక చూడన్నా, అరే తెలంగాణలో అరే జీతాలు పెంచారు, అరే ఇందూరు పెంచితే ఉయ్యాల నీకు మనసు రాలేదన్న ఉయ్యాల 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 ఉయ్యాల. అరే తెలంగాణ కన్నా నేను ఎక్కువ పెంచేసి మమ్మ ఉద్ధరిస్తామని అరే గొప్పలే చెప్పావు. అరే అక్కడేమో ఇప్పుడు అరే పద్నాలుగు వేలన్నా మాకొచ్చేది ఓయన్నా, అరే పదకొండు వేలన్నా, అరే ఎంత తేడా ఉంది? అరే చూసుకో జగనన్న, అరే లెక్కలు చూడన్నా, అరే అబద్ధాలు వద్దు, నీ మంత్రులు పంపించి అరే ఒట్టి మాటలు చెప్పి అరే ఒట్టి చేతులు చూపి అరే ఇంటికి పంపావా ఉయ్యాల నీకు తగదువా జగనన్న ఉయ్యాల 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 ఉయ్యాల. అరే ఆడబిడ్డాలంటే నాకు ఇష్టము అన్నావు, అరే అక్క చెల్లెళ్ళంటే నాకు ప్రేమ అని చెప్పావు, అరే ఏదో చెప్పావు, ఈ సారాయి తెచ్చావు మా కొంపలో ముంచావు, ఈ సారాయి తెచ్చావు మా కొంపలో ముంచావు, నువ్వు చెప్పిన మాట అయినా ఉయ్యాల నువ్వు నిలబెట్టుకోలేదు ఉయ్యాల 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 పలువరే ఉయ్యాల ఉయ్యాల. అరే ఎర్ర జెండా బట్టి మేము పోరునే చేస్తాము ఈ రాష్ట్రములోనన్నా, అరే లక్ష మంది మేము అరే ఒక్కటి అయినాము, ఓ ఒక్క చేతి మీద మేము సత్తాను చూపేము. అరే ఎర్ర జెండా చూడు, ఇది వెనకకి పోదన్నా. అరే చంద్రబాబు అడుగు, ఆయన గుర్రాలను అడుగన్నా. అరే హైదరాబాదులోన ఆయన ఇంటికి పంపాము, ఇప్పుడు బుద్ధి తినాదన్నా. అరే కుప్పంలో మొన్నేమో మా సెంటర్కి వచ్చాడు, మాకు ధర్నాకు వచ్చినాడు. అరే బుద్ధి వచ్చిందని అరే పెంచుతానన్నాడు. ఆయన్ని చూసైనా ఉయ్యాల, నువ్వు బుద్ధి తెచ్చుకోరా ఉయ్యాల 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 ఉయ్యాల. అరే పేద పిల్లలకంత మేము ఫుడ్డును పెడుతుంటే, అరే గర్భవతులకంత మేము బాగాను చూస్తుంటే, చిన్న పిల్లల తల్లులకి మేము పౌష్టికాహారము అరే గొప్పగా పెట్టాము, మంచి పేరు తెచ్చాము. అరే దేశములోనన్నా నీకు పేరు తెచ్చినాము. అరే అటువంటి మమ్మల్ని ఉయ్యాల నువ్వు ఇబ్బంది పెట్టొచ్చా? ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాల మా బాధలు చూడయ్య ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల మా బాధలు చూడయ్య ఉయ్యాల.
బలబల ఉయ్యాల. ఈ రాష్ట్ర ప్రజలందరినీ నువ్వు మోసము చేశావు. అరే విశాఖ ఉక్కుని నువ్వు అమ్మడానికి చూసి అరే రాజధాని కూడా అరే లేకుండా చేశావు. అరే రాయలసీమలోన మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఆ బీజేపీ వాళ్లతో ఆ కమలమ్మ వాళ్లతో నువ్వు చేరిక అయినావు. అరే ఎంతరితో కలిసావు ఉయ్యాల, మమ్మల్ని నట్టట ముంచావు ఉయ్యాల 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 ఉయ్యాల
బాధలు చూడయ్య ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యాల మా బాధలు చూడయ్య ఉయ్యాల.
అరే గ్రాడ్యుటీ అడిగితే అరే కోర్టుకి బొమ్మని మన సలహాలు ఇచ్చాడు ఆ బొత్స సత్యనారాయణ. ముందు మాట్లాడేది బాగా ఓరే తెలవదు ఓ అన్న ఆ నత్తి మాటలతోటి మాకు అర్థము కాలేదు. అరే సుప్రీంకోర్టులో చెప్తే నీకు ఏ కోర్టుకి పోవాలా? ఆ తెలివి కూడా లేక నీ మంత్రుల్ని పెట్టావు. నువ్వు చిలకలాగా వచ్చి అరే బట్టలనే నొక్కావు. నువ్వు చిలకలాగా వచ్చి నువ్వు బట్టలనే నొక్కావు. నా జీతాల బట్టనైనా ఉయ్యాల, ఒక్కసారన్నా నొక్కన్నా ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాల మా బాధలు చూడయ్య ఉయ్యాల,
పరమే ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యాల మా బాధలు చూడయ్య ఉయ్యాల.
నువ్వు ఎన్ని రోజులైనా మా తాళాలు కొట్టావు, మా పిల్లల్ని తెచ్చావు, వాళ్ళకి ముడ్డు కడిగినావా, వాళ్ళకి ఫుడ్ పెట్టినావా, వాళ్ళకి పాటలో చెప్పావా? అరే సెంటర్లో కొడితేను మా గుండెలో కొట్టినట్టు మేము బాధపడతామన్నా, నీకు ఎన్నికలప్పుడు తగిన బుద్ధి చెబుతామన్నా. అరే ఇప్పుడైనా నువ్వు ఉయ్యాల బుద్ధి తెచ్చుకో ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యాల మా బాధలు చూడయ్య ఉయ్యాల, ఉయ్యాల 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 మా బాధలు చూడయ్య ఉయ్యాల.
అరే ఆరు నెలల నుంచి మేము అర్జీలు ఇచ్చాము, అరే కలెక్టర్కి చెప్పాము, అరే సెక్రటరీకి చెప్పాము, అరే పోలీసులు చెప్పాము, అరే అందరికీ చెప్పినా నీకు తలకెక్కలేదన్నా, తల తిక్క పట్టిందన్న ఉయ్యాల, నువ్వు జీతాలు పెంచన్న ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాల మా బాధలు చూడండి ఉయ్యాల.
అరే ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల మా బాధలు చూడండి ఉయ్యాల.
నువ్వు పోలీసు తెచ్చినా అరే వాళ్ళు కూడా మాకు మంచి మిత్రులేవో అన్నా, నిన్ను కాపాడలేరన్నా, అరే కొట్టినట్టే కొట్టి నీ ముడ్డలు కొడతారు, నీకు మూడు నెలలే ఉంది, నువ్వు ఇంటికి పోతావు, నువ్వు కేసులో పెట్టినా అరే జైళ్ళలో పెట్టినా అరే ఎర్ర జెండా మాది ఉయ్యాల, మేము వదిలిపెట్టామన్నా ఉయ్యాల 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 ఉయ్యాల
బాధలు చూడండి ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల.
మా బాధలు చూడండి ఉయ్యాల.
బొమ్మల వర్షం కురిసిన మన పెరంగులు మోగిన, కురిసిన మన పెరంగులు ఎత్తిన జెండా దించబోయ్ అంగన్వాడికే జై జై.
ఎత్తిన జెండా దించబోయ్ అంగన్వాడికి జై జై.
ఎత్తిన జెండా దించబోయ్ అంగన్వాడికే జై జై.
ఎత్తిన జెండా దించబోయ్ అంగన్వాడికి జై జై.
బొమ్మల వర్షం కురిసిన కేసులు ఎన్ని పెట్టినా,
బాంబుల వర్షం కురిసిన కేసులు ఎన్ని పెట్టినా,
పోలీసుల్ని దింపిన మిలిటరీ అయినా వచ్చిన,
పోలీసుల్ని దింపినా మిలిటరీ అయినా వచ్చినా,
ఎర్ర జెండా వదలమోయ్ అంగన్వాడికే జై జై.
ఎర్ర జెండా వదలమోయ్ అంగన్వాడికి జై జై.
నెలను నువ్వు గడిపిన వారాలెన్ని పోయినా,
నెలలు ఎన్ని గడిచినా వారాలెన్ని పోయినా,
మా సమ్మె మాత్రం మాగదు ఎర్ర జెండకే జై జై. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, జిందాబాద్ కార్మికుల ఐక్యత. పోరాడుతాం మా జీతాలు పెరిగేంత వరకే, పోరాడుతాం మా జీతాలు పెరిగేంత వరకే. బగ బగ మండే సూర్యుని చూడు, బగ బగ మండే సూర్యుని చూడు, బగ బగ మండే సూర్యుని చూడు. We want, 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 we want. Peddireddy పారిపోకుండా వెంటనే ఇక్కడికి, పెద్దిరెడ్డి పారిపోకుండా వెంటనే ఇక్కడికి వచ్చి అంగన్వాడీల బాధలు వినాలి.
అంగన్వాడీల బాధలు పెద్దిరెడ్డి వెంటనే ఇక్కడికి, పెద్దిరెడ్డి వెంటనే ఇక్కడికి. అంగన్వాడీ బాధలు, అంగన్వాడీ బాధలు. అమ్మ అందరికీ ధన్యవాదాలు మా. Thank you. బాగా ఇచ్చారు కోరస్.